జానీ ఇప్పుడు జానీ నాకు జానీ సినిమా చేస్తున్నప్పుడు కనిపించాడు ఎవరో కూడా తెలియదు ఏం అంటే నాకు నీతో పాటు పనిచేయాలన్నాడు ఎక్కడి నుంచి వచ్చావాడు నెల్లూరు నుంచి వచ్చి దాన్ని నాకు ముస్లిం అని కూడా తెలియదు చెప్పండి నాకు అలాంటి భావాలు లేవన్నాను అంటే ఎవరిలో ఏ స్కిల్ ఉందో మనకి ఎలా తెలుస్తుందంటే అడిగేవాడు ఒకడు కావాలి నా దగ్గరికి వచ్చి అడిగితే డాన్సర్ అయ్యాడు డ్యాన్స్ మాస్టర్ అయ్యాడు కోరియోగ్రాఫర్ అయ్యాడు ఈ రోజున మన భారతదేశంలోనే అత్యంత ప్రముఖమైన కోరియోగ్రాఫర్ ఇది మతంతో సంబంధమే ఉంది కులంతో సంబంధమే ఉంది అందుకు నేను ముస్లిం సామాజిక వర్గానికి కూడా చెప్తున్నా జానిని గుండెల్లో పెట్టుకున్న వాడిని ముస్లిం సామాజిక వర్గానికి ఎందుకు అండగా ఉన్నా అయితే నేను అందరిలాగా అందరిలాగా చెప్పండి నేను అంతే జాని ఇప్పుడు జానీ నాకు జానీ సినిమా చేస్తున్నప్పుడు కనిపించాడు ఎవరో కూడా తెలియదు ఏం చేస్తామంటే నాకు నీతో పాటు అన్నాడు ఎక్కడి నుంచి వచ్చేవాడు నెల్లూరు నుంచి వచ్చి దాన్ని నాకు ముస్లిం అని కూడా తెలియదు చెప్పండి నాకు అలాంటి భావాలు లేవమ్మా అంటే ఎవరిలో ఏ స్కిల్ ఉందో మనకి ఎలా తెలుస్తుందంటే అడిగేవాడు ఒకడు కావాలి నా దగ్గరకు వచ్చి అడిగితే డాన్సర్ అయ్యాడు డ్యాన్స్ మాస్టర్ అయ్యాడు కోరియోగ్రాఫర్ అయ్యాడు ఈ రోజున మన భారతదేశంలోనే అత్యంత ప్రముఖమైన కోరియోగ్రాఫర్ ఇది మతంతో ఏముంది కులంతో ఏముంది అందుకు నేను ముస్లిం సామాజిక వర్గానికి కూడా చెప్తున్నా జానిని గుండెల్లో పెట్టుకున్న వాడిని ముస్లిం సామాజిక వర్గానికి ఎందుకు అండగా ఉన్నా కాదు నేను అందరిలాగా అందరిలాగా చెప్పండి నేను అంతే